ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ తరఫున మామిడిపల్లిలోని వార్డ్ 8, 9 వార్డులోకి రావడం జరిగింది. సమస్యలు అనేది చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ బ్రిడ్జ్ కారణంగా ఇక్కడ ఉన్న ప్రాంతంలో వర్షాకాలంలో చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ వచ్చారు. వర్షాకాలంలో సుమారుగా 2 ఫీట్లు, 2.5 ఫీట్ల నీళ్లు వచ్చే ప్రమాదం ఉంది. తొందరగా బ్రిడ్జ్ అయిపోతే కింద కల్వర్ట్ అవి కడితే మనకి ఆ సమస్య నుంచి బయటకు రావచ్చు అనేది ఇక్కడ ఉన్న ప్రజల ఆవేదన. దాన్ని ఏం రకంగా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుందో అని చెప్పి చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. 2 నెలల క్రితం పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కొత్తగా ఎమ్మెల్యే అయిన రాకేష్ రెడ్డితో వచ్చి 45 రోజుల్లోనే పూర్తి చేస్తాం ఈ బ్రిడ్జ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కారణంగా గత 2 సంవత్సరాలుగా సుమారు 7-7.5 కిలోమీటర్లు చుట్టూరుగా తిరిగి ప్రజలు ఇబ్బంది పడుతున్నా కానీ తొందరగా అవుతుందనే భ్రమల ప్రజలు ఉన్నారు. కానీ ఇక్కడ చాలా ఇబ్బందికరమైన సమస్య ఉంది. దుమ్ములేస్తున్నది. ఇక్కడ ఉన్న షాప్స్ అన్నీ కూడా బంద్ అయిపోయినాయి. నేనేమనుకున్నా అంటే సరే 45 రోజులది ఇంకో రెండు ఈ ఎలక్షన్స్ బిఫోర్ అన్నా కానీ అయిపోతుందేమో అనుకున్నా. కానీ ఇక్కడ చూస్తే ఇది నెక్స్ట్ ఏదైతే ఇనాగ్రేషన్ ఉంటుందో అది కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడితోనే అవుతుందని చెప్పి మాకు అంతా కూడా అర్థమైపోయింది. ఈయన చేసే పరిస్థితి ఉండదనేది కూడా అర్థమైంది. నేను చాలా ఇంటర్వ్యూలో దాంట్లో దీంట్లో చూస్తుంటే ఏం చేసిర్రు అని ఎవరన్నా అడిగితే ఒకటేమో ఇక్కడ గోవింద్పేట బ్రిడ్జ్ గురించి చెప్తాడు, మామిడిపల్లి బ్రిడ్జ్ గురించి చెప్తాడు, అక్కడ అడవి మామిడిపల్లి బ్రిడ్జ్ గురించి చెప్తాడు, నిజామాబాద్లో ఏదైతే మాధవనగర్ బ్రిడ్జ్ గురించి చెప్తాడు. ఆ మాధవనగర్ బ్రిడ్జ్ పరిస్థితి ఏముందో మీరు అందరూ చూసారు. 5 సంవత్సరాలు అవుతుంది ఎంపీ అయి. ఇక్కడ మామిడిపల్లిలా అటు అటు అయిపోయింది, ఇటు అయిపోయింది, మధ్యలో ఇప్పుడు కొత్తగా పిల్లర్ తీస్తుర్రు. వర్షాకాలం వస్తే ఏమవుతుందో తెలిసే పరిస్థితి లేదు. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, కాంట్రాక్టర్ని కూడా కోరుతున్నా, తొందరగా కంప్లీట్ చేస్తే ఈ వర్షాకాలం లోపు, ఆయన చెప్పిన 45 రోజులని ఈ వర్షాకాలం లోపు కంప్లీట్ చేస్తే ఈ కిందకెళ్ళి కలవట్లు అవి తీస్తే కింద ప్రాంతం అంతా కూడా వర్షం నీళ్ళతో సమస్య లేకుండా ఉంటుంది. కనుక ఎంత త్వరగా అయితే అంత త్వరగా చేస్తే మీకు ఎటువంటి సహకారం కావాలన్నా ప్రభుత్వం ద్వారా మీకు అన్ని విధాలుగా అందించే, మీకు ఎటువంటి సమస్య ఉన్నా మేము తీసుకొని పోతాం, ప్రభుత్వం నుంచి మీకు అందిస్తామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఈ పక్కన అడవి మామిడిపల్లి కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేయండి. ఇప్పుడు మేము ఇప్పుడు వస్తున్నాం, చూస్తున్నాం, ఇప్పుడే రైల్వే ట్రాక్ పడింది. ఇక్కడ పోయే రైతులు కానీ ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకి అంతా ఇబ్బంది. ఇది గత చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది కనుక తొందరగా కంప్లీట్ చేయవలసిందిగా ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ని కోరడం జరిగింది. ధన్యవాదాలు.